హలో హాయ్ friends, అందరికీ నమస్కారం. Welcome to creator Suri. మీరందరూ తమిళ చూసే ఉంటారు. వాలంటీర్స్ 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 ఇక ఉండరా? గత ప్రభుత్వంలో వాలంటీర్గా పనిచేశాం. మాకు గౌరవ వేతనంగా 5,000 రూపాయలు ఇచ్చారు. ఎలక్షన్ సమయంలో కొన్ని నెలలుగా కొన్ని కారణాల వల్ల మమ్మల్ని 2 నెలల పాటు పక్కన పెట్టారు. అయినా సరే మాకు రావాల్సిన జీతాలు వేశారు. అంతవరకు అంతా బాగుందండి. ఎలక్షన్ సమయంలో చంద్రబాబు నాయుడు గారు మీటింగ్లో మీకు 5,000 రూపాయల జీతం ఏం సరిపోతుంది, మీకు మేము మా ప్రభుత్వం వచ్చిన వెంటనే మీకు 10,000 రూపాయల జీతం ఇస్తాము, అంతేకాకుండా మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తాము అని అన్నారు. మరి ఇప్పుడు చూస్తే ఏ విషయం తెలియట్లేదు. ఈ ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికే 5 నెలలు దాటిపోయాయి సార్. మాకు జీతాలు వేయలేదు, మమ్మల్ని విధులలోకి తీసుకోలేదు. ఎన్నో జిల్లాల నుండి నిరసనలు తెలియజేస్తున్నాం సార్. మా వాలంటీర్స్ మా జాబులు మాకు కల్పించండి సార్, మీ హామీని మీరు నెరవేర్చండి సార్. 2,60,000 మంది వాలంటీర్స్ ఉన్నారు. అందులో కొంతమంది రాజీనామా చేసిన వాళ్ళు ఉన్నారు సార్. మా జీతాలు పెంచండి, మాకు ఉద్యోగ భద్రత కల్పించండి అని మీరే హామీ ఇచ్చారు కదా సార్. మీ హామీ ప్రకారమే మీరు నెరవేర్చండి సార్. మరొక విషయం సార్, కరోనా సమయంలో ఇంటి నుంచి బయటికి రాలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మేము బయటకు వచ్చి ప్రతి ఇంటింటికి వెళ్ళి అత్యవసర సమస్యలన్నింటినీ మేము అందజేశాం సార్. మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు 7వ తేదీన, నవంబర్ 7వ తేదీన జరిగిన ప్రెస్ మీట్లో ఈ విధంగా చెప్పారు సార్. ఏమిటంటే వాలంటీర్స్కి జీవోలు లేవు అని అన్నారు. వాళ్ళని రద్దు చేయడానికి కూడా కుదరదు అని అన్నారు. ఏంటండి సార్, 2,60,000 మంది వాలంటీర్స్ ఉన్నారు సార్. 2,60,000 మంది ఉద్యోగాలు సార్. కొద్దిగా మా గురించి ఆలోచించండి సార్. Thank you sir. జై హింద్.